తదుపరి రాశి మీనరాశి. ఇక చివరిగా మీనరాశి వారి యొక్క గ్రహ సంచారంలో జన్మరాశిలో రాహు, తృతీయంలో కుజగురులు, షష్టమంలో రేవతి శుక్రులు సంచారం, సప్తమ కేతువు, దశమస్థిత చంద్రుడు, ద్వాదశంలో శనైశ్వరుని యొక్క సంచారం. ఏలినాటి శని ప్రారంభ దశలో ఉన్నటువంటి మీనరాశి వారికి ఆరోగ్య విషయాల్లో ముఖ్యంగా శ్రద్ధ తీసుకోండి. ఇక కుటుంబాధిపతి తృతీయంలో సహకార స్థానంలో ఉండటం, ఆర్థికపరమైన సహాయ సహకారాలు లభిస్తాయి. కుటుంబ విషయాలు అనిశ్చిత వాతావరణం కొంత కుదుటపడుతుంది. దైవబలం మీ వెన్నంటి ఉంటుంది. మనోధైర్యాన్ని కోల్పోకండి. సుదూర ప్రాంతాల ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు వస్తాయి. ఇక ఉద్యోగ విషయాల్లో కొంత గడబిడలు, అనిశ్చిత వాతావరణం, మన పైన ఉన్నటువంటి అధికారుల నుంచి ఒత్తిడి భారం కాస్త ఉపశమనం కలుగుతుంది. ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సప్తమ కేతువు జన్మ రాహు యొక్క సంబంధితమైన దోషం వల్ల మీనరాశి వారు సత్వర నిర్ణయాల వల్ల నష్టం కలుగుతుంది. ఆరోగ్య విషయాలు, సుదూర ప్రాంతాల ప్రయాణాలు, ఆహార నియమాలు, ఆహార విహారాల విషయాల్లో కాస్త శ్రద్ధ తీసుకోవటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ద్వాదశ శనైశ్వరుడు, తృతీయ కుజగురుల యొక్క సంచారం వల్ల గతం కన్నా ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటారు. మనోధైర్యం పెరుగుతుంది. బంధుమిత్రులతో సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆర్థిక వ్యవహారాల్లో పెట్టుబడులు తక్కువగా పెట్టుకోండి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేవారు కాస్త శ్రద్ధ పాటించడం చెప్పదగ్గ సూచన. ఇక కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు వచ్చే ఉపశమనాన్ని పొందుతారు. కుటుంబ విషయాల్లో కొన్ని నిర్ణయాలు మీ మనసుకు సంతృప్తిని కలిగించే వారంగా చెప్పుకోవచ్చు. మీనరాశి వారికి ఈ వారంలో పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ వల్ల ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో మీనరాశి వారు చేయదగిన పరిహారాలు చూసుకున్నట్లయితే దశమచంద్రుడి యొక్క సంచారం, ప్రతిరోజు చక్కగా శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాలు చదువుకోండి. ఈ వారాంతంలో శుక్రవారం విశేషంగా శ్రీ వరలక్ష్మి అమ్మవారి యొక్క నామాన్ని, అమ్మవారి యొక్క ఆరాధనను, వరలక్ష్మి ధ్యానాన్ని చేయటం వల్ల ఆర్థికపరమైన విషయాల్లో చాలా పుష్టికరమైనటువంటి సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఓం శ్రీ వరలక్ష్మి నమః అనేటువంటి నామాన్ని ప్రతిరోజు స్మరణ చేసుకోవటం వల్ల మీనరాశి వారికి ఈ వారంలో అత్యంత శుభప్రదమైన ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.